సోదరుడా, నీకు సంతానం లేదు, నీకు సంతానం కలిగిద్ది. ఇది వాగ్దాన ఫలమా? దేవుని ప్రియబిడ్డలారా, కన్నీరు గారుస్తున్న సోదరి సోదరుడా, నీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. ఇది వాగ్దాన ఫలమా? కాదు. వాగ్దానమేంది? అతి శ్రేష్టమైన రాజ్యము, నిశ్చలమైన పరలోక రాజ్యము దేవుడు మనకి ఇవ్వబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. వాగ్దానం ఏదనగా వాగ్దాన దేశమైన కనాను దేశం, పరలోక రాజ్యము నిజమైన వాగ్దాన దేశం. గమనించండి దేవుని ప్రియబిడ్డలారా, వారు వాగ్దాన ఫలం అనుభవించలేదు. ఒకవేళ వారు వాగ్దాన ఫలం అనుభవించినట్లయితే మనకు అవకాశము ఉండేది కాదు. వారు వాగ్దాన ఫలం అనుభవించలేదు, కానీ వారి మరణములో విశ్వాసం ఉంది, నిరీక్షణ ఉంది. సోదరి సోదరుడా, ప్రభునందు విశ్వాసం ఉంచిన సోదరి సోదరుడా, ప్రభు రాకడ సమీపిస్తూ ఉంది, దేవుని యొక్క రాజ్యం సమీపిస్తూ ఉంది.